Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. సో చిన్న కట్ట ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయవచ్చు. సో పిల్లలు సపరేట్గా తీసున్నాం, అది చూపించడానికి ఇది ట్రై చేసామన్నమాట. ఇంకా పూర్తి వీడియోలోకి వెళ్దాం ఒకసారి. సో ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి ఆరు పిల్లలు ఉన్నాయండి. ఆరు పిల్లలు, మిగతా గొర్రెలన్నీ ఈనడానికి సూడి మీద, దగ్గర సూడి మీద ఉండేటివి ఉన్నాయి. సో ఇది మొత్తం చిన్న కట్ట, ఇది ఒక ముప్పై ఐదు గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఇది అమ్మాలనుకుంటున్నారు, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించాలా అనుకున్నప్పుడు, చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి మొత్తం ఒక ముప్పై ఐదు గొర్రెలు ఉన్నట్టు ఉన్నాయి. ముప్పై ఐదులో ఆరు గొర్రెలు ఈయన ఉన్నాయండి. పిల్లలు స్టార్టింగ్లో మీరు చూశారు కదా ఎంత ఏజ్ ఉన్నాయనేది, ఆరు ఈయన ఉన్నాయి. ఇంకా దగ్గరలో అయినటివి సూళ్ళు మీకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంకా దగ్గరలో అయినటివి గొర్రెలు అనేటివి చాలా ఉన్నాయి. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి జత ఇరవై ఎనిమిది వేలుగా బేరం చెప్పినారండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్దిపాటికి మాత్రమే బేరం ఉంది, ఎక్కువ అయితే బేరాలు లేవు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ముప్పై ఐదు నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి, సూడి గొర్రెలు. అందులో ఆరు ఈనేస్ ఉన్నాయి. మిగతా గొర్రెలు కూడా దగ్గరలోనే ఈనడానికి నిండు సూడి మీద ఉన్నాయనేసి రైతు చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రావచ్చు, వచ్చి గొర్రెలన్నీ చూసుకున్నాక మీరు బేరాలు అనేవి చేసుకోవచ్చు. పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చండి, పళ్ళు పోయి ఉంది దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. ఆ రకంగా ఎన్ని వస్తే మనకు బేరం చేయవచ్చు. సో ఒకటి కూడా పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు, వచ్చి మీరు చూసుకోవచ్చు అంటున్నారు. అన్ని గొర్రెలు పట్టుకునేసి చూసుకున్న తర్వాతే మీరు బేరాలు అనేవి చేయండి అనేది క్లీన్గా చెప్పినారనమాట. ముప్పై ఐదు గొర్రెలు, ఆరు పిల్లలు, మిగతా గొర్రెలు ఈనడానికి దగ్గరలో ఉన్నాయి. జత ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో I hope మీకు వీడియో నచ్చిందనే ఆశిస్తున్నాను. Thank you అండి.